మొక్కజొన్న పంటలో ప్రధాన కాండం పక్కన చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయా? వాటినే టిల్లర్లు లేదా సక్కర్లు అంటారు. ఇవి ధాన్య దిగుబడికి మంచివి కావు. టిల్లర్లు రావడానికి కారణాలు ఇవే. ఒకటి, మొక్కల మధ్య దూరం ఎక్కువగా ఉండటం. ఖాళీ ఎక్కువైతే మొక్కలు పక్క కొమ్మలు వేస్తాయి. రెండు, నత్రజని ఎరువు ఎక్కువగా వేయడం. ముఖ్యంగా మొదటి దశలో ఎక్కువ యూరియా వేస్తే టిల్లర్లు వస్తాయి. మూడు, కొన్ని హైబ్రిడ్ల స్వభావం. కొన్ని రకాల మొక్కజొన్నలో టిల్లర్లు సహజంగా వస్తాయి. నాలుగు, స్ట్రెస్ పరిస్థితులు. మొదట నీరు లేకపోవడం, తర్వాత ఒక్కసారిగా వర్షం లేదా నీరు ఇవ్వడం. నివారణ చర్యలు. సరైన స్పేసింగ్ పాటించాలి. నత్రజని ఎరువులు విడతలుగా వేయాలి. ధాన్యానికి అనువైన హైబ్రిడ్ ఎంచుకోవాలి. మొదటి దశలో నీటి కొరత రాకుండా చూడాలి. టిల్లర్లు చేతితో తీసేయాల్సిన అవసరం లేదు. సరైన నిర్వహణతో అవే ఎండిపోతాయి. చివరి లైన్ సిటిఏ. ఇలాంటి వ్యవసాయ సమాచారం కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.